హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అసలు ఇడ్లీ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇడ్లీ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఇడ్లీ అనే పదం వినగానే మన నోళ్ళల్లో నీరు వదలడం మొదలవుతుంది. మెత్తటి తెల్లటి ఇడ్లీలు చట్నీ సాంబార్తో కలిపి మన భోజనాన్ని ఎంతో రుచికరంగా మారుస్తాయి. కానీ ఈ రుచికరమైన ఆహారం ఎక్కడి నుంచి వచ్చిందో చాలామందికి తెలియదు కదా. ఇడ్లీల మూలాల గురించి ఖచ్చితమైన చారిత్రాత్మక ఆధారాలు లభించకపోయినా అనేక పరిశోధనలు దక్షిణ భారతదేశము, ముఖ్యంగా తమిళనాడులో ఇడ్లీలు ఉద్భవించాయని చెప్తారు. సంస్కృతము, తమిళము వంటి పురాతన భాషల్లో గ్రంథాలలో ఇడ్లీల గురించి ప్రస్తావనలు ఉన్నాయి. తమిళ సాహిత్యంలో ఇడ్లీలను ఇడలి అని పిలుస్తారు. ఈ ఇడ్లీకి కావలసిన పదార్థాలు మినప్పప్పు గుళ్ళు కానీ బద్దలు కానీ అలాగే తో కానీ తయారు చేస్తారు. ఈ మినప్పప్పు రాత్రి నానబెట్టి దానిని చక్కగా మెత్తగా రుబ్బుకొని దానికి ఉప్పుడు బియ్యంతో కలిపిన నూక కానీ మామూలు బియ్యం నూక కానీ కలిపి చక్కని దూది వంటి సుతి మెత్తని ఇడ్లీలు అయితే తయారు చేస్తారు. ద్రావిడ సంస్కృతిలో ప్రధాన ఆహార పదార్థాలు వ్యాపార మార్గాల ద్వారా ఇడ్లీలు దక్షిణ భారతదేశం నుంచి ఇతర ప్రాంతాలకు వ్యాపించాయి. ఇడ్లీలు ప్రాంతము రుచికి అనుగుణంగా వివిధ రకాలుగా తయారు చేస్తారు. ఉప్మా మిశ్రమంతో తయారు చేసే ఇడ్లీలు, రవ్వతో తయారు చేసే ఇడ్లీలు, కర్ణాటకలో ప్రసిద్ధమైన తీపి మరియు పులుపు రుచుల కలయికలో తయారు చేసే ఇడ్లీలు. మంది ఇలాగ గుడ్డ వాసం కట్టి ఇడ్లీ తయారు చేస్తారు, వాసం పోలు. ఇది చాలా బలమండి నడుముకి. ఇడ్లీలు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. ఇడ్లీలు మెత్తగా సుతిమెత్తగా నోట్లోకి జారినట్టు ఉండటం వల్ల జీర్ణం కావడానికి సులభంగా ఉంటాయి. పప్పులు ఉండటం వల్ల ఇడ్లీలు మంచి ప్రోటీన్ మూలం. గోధుమ పిండి ఉండదు కాబట్టి గ్లూటెన్ ఎలర్జీ ఉన్నవారు కూడా ఇడ్లీలు తినవచ్చు. ఇడ్లీలు భారతీయ వంటకాల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆక్రమించాయి. దక్షిణ భారతదేశంలో ఉద్భవించిన ఇడ్లీలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఇడ్లీలు రుచికరమైన మాత్రమే కాదండి, చాలా ఆరోగ్యం కూడా ఉన్నది. మిగతా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్తో పోలిస్తే ఇడ్లీలలో క్యాలరీలు చాలా తక్కువ ఉంటాయి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. వీటిని తినడం వల్ల జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. అంతేకాకుండా బరువు తగ్గించడంలో కూడా హెల్ప్ అవుతుంది. అందుకే వీటిని రెగ్యులర్గా తినడం మంచిది. ఇడ్లీలలో ప్రోటీన్ కూడా ఎక్కువ అండి. దీన్ని తీసుకోవడం చాలా వరకు కడుపు నిండుగా ఉంటుంది, త్వరగా ఆకలి అవ్వదు. అదేవిధంగా వీటిలో మినప్పప్పు కలుస్తుంది. దీనివల్ల ఐరన్ మనకి అందుతుంది. ఇందులో ఫ్యాట్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి హ్యాపీగా వీటిని తినచ్చు. సాధారణంగా మనము ఇడ్లీలను రవ్వ మినపప్పుతో చేస్తాం. ఇంకా హెల్తీగా చేసుకోవాలంటే వెజిటబుల్స్ యాడ్ చేయొచ్చు, లేదు హోల్ గ్రెయిన్స్ మిల్లెట్స్తో కూడా ఈ మధ్య చేస్తున్నారు. రాగి ఇడ్లీలు ఈ మధ్య చాలా ఫేమస్ అయ్యాయి. అవి హెల్త్కి చాలా మంచిది. సాంబారు చట్నీలతో సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇడ్లీలు. ఇలా ఇడ్లీ గురించి చెప్పుకుంటూ పోతే చాలానండి. ఎంతమందికి ఇష్టం ఇడ్లీలు? పిల్లలైతే కొంతమంది లైక్ చేయరు. అందుకే ఇప్పుడు కొత్తగా పిల్లల గురించి మసాలా ఇడ్లీ అని మా చే యాడ్ చేసి చేస్తున్నారు. ఇడ్లీలు తేలిగ్గా అరిగే అల్పాహారం అండి. ఇడ్లీ వల్ల వాపు లక్షణాలు కూడా తగ్గుతాయి. మినప్పప్పు నడుముకి బలం. పులియబట్టిన ఆహారం కాబట్టి గట్లో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను ప్రోత్సహిస్తుంది. ఇడ్లీ మీద నెయ్యి వేసుకొని కారపొడితో చట్నీ నంచుకు తింటే ఆహా ఏమి రుచి అంటారు. ఇడ్లీలోని అమైనో యాసిడ్ యాసిడ్స్ ఆరోగ్యానికి చాలా మంచివి. ఇడ్లీ గురించి ఎంత అయితే ఎంతైనా చెప్పుకోవచ్చు. నేను ఈరోజు మీకు ఇడ్లీ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందని నాకు తెలిసిన సమాచారం చెప్పాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.